అన్నం కూడా తినలేంగా.
రోడ్ సైడ్.
వస్తానులే. మీరు ఉందా? ఉన్నారు, వస్తాను, తోలుకొని వస్తానులే.
ఈరోజు ముఖ్యంగా మా మధ్యలో ఎస్డిపిఐ రాష్ట్ర వై ఉపాధ్యక్షులు చాంద్ బాషా గారు మరియు రాష్ట్ర కార్యదర్శి అబ్దుల్ సుబాన్ గారు మన మధ్యలో వచ్చారు. ఈ రాష్ట్రంలో జరిగే ఒక ముఖ్య హేట్ స్పీచ్ ఏదైతే జరుగుతుందో, ఒక ఫ్లడ్ అనేది జరుగుతుంది, దాన్ని అడ్రస్ చేసేదానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో దీన్ని ప్రారంభించేదానికి ఇంకా రాయచోటిలో ఏదైతే ఘటన జరిగిందో దాని గురించి చెప్పేదానికి ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా పెట్టడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు S D P I party, Social Democratic Party of India తరపు నుంచి నమస్కారములు మరియు అస్సలం అలైకుం మరియు రంజాన్ నెల శుభాకాంక్షలు. మనకందరికీ తెలిసిన విషయమే, ఫిబ్రవరి మార్చి నాలుగవ తేదీన రాయచోటి, అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఒక ఘటన జరిగింది. దీన్ని ఆంధ్రప్రదేశ్ మొత్తం తీవ్రంగా ఖండిస్తుంది. కారణం ప్రజలందరికీ తెలుసు. ఒక వర్గం వారు వీరభద్రస్వామి అనే ర్యాలీ తీసుకొచ్చి మసీదు ముందర ఇంకో వర్గం వారు ప్రేయర్ జరుగుతుంటే అక్కడికి వచ్చి జై శ్రీరామ్ అనే నినాదాలతో ప్రార్థన జరిగేటప్పుడు డిస్టర్బ్ చేశారు. ఆ సమయంలో ఇంకొక వర్గం వారు ఈ వర్గం వారితో గొడవపడి ఈ గొడవ గొడవ ఆంధ్రప్రదేశ్ మొత్తం సోకింది. ఇంకో విషయం దీంట్లో చెప్పదగిన విషయం ఏమిటంటే, ఉద్దేశపూర్వకంగా ఈ ర్యాలీలో బీజేపీ దాని అనుసంధ సంస్థలైన ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్ లాంటి మతతత్వ శక్తులైన వాళ్ళు ఈ ర్యాలీలో పాల్గొని ఉద్దేశపూర్వకంగా హిందువుల మధ్య, ముస్లింల మధ్య గొడవను సృష్టించే విధంగా ఆ రోజు అక్కడ పనిచేశారని చెప్పి ప్రజలందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఈ యొక్క ఘర్షణ ఆంధ్రప్రదేశ్ మొత్తము సోకి అల్లర్లు, మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఈ యొక్క ఆర్ఎస్ఎస్, బీజేపీ సంస్థలు పూనుకున్నాయి. దీన్ని ఎస్డిపిఐ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా మనం గమనించినట్లయితే ఈరోజు రాష్ట్రంలో తొమ్మిదవ తేదీ ఆంధ్ర రాష్ట్రం మొత్తం విహెచ్పి నిరసన ర్యాలీను నిర్వహించింది. ఇంత పెద్ద ఘటన రాయచోటిలో జరిగితే ఈ నిరసన ర్యాలీకి ప్రభుత్వం పర్మిషన్ ఎట్లిస్తుందని చెప్పి మనం ఈ సభాముఖంగా ఎస్డిపిఐ పార్టీ నుంచి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇదే విధంగా ఈ ర్యాలీలో మొన్న నంద్యాల పట్టణంలో మధు అనే వ్యక్తి ఒక వర్గాన్ని అతి కిరాతకంగా అవమానపరిచే విధంగా మాట్లాడాడు. మధు అనే వ్యక్తికి మేము హెచ్చరిస్తున్నాము, నువ్వు నోరు అదుపులో పెట్టుకోవాలి. నువ్వు నోరు అదుపులో పెట్టుకోకున్నా ప్రజల మధ్య చిచ్చు పెట్టుటకు, సోదర భావాన్ని చెడగొట్టుటకు, ఐకమత్యాన్ని చెడగొట్టుటకు నువ్వు పిచ్చి కూతలు కూస్తే ఆంధ్రప్రదేశ్ నంద్యాల ప్రజలు నీ పిచ్చి కూతలకు తగిన జవాబు చెబుతారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఎమ్మెల్యే పార్థసారథి ఆదోని ఎమ్మెల్యే ఒక గౌరవప్రదమైన శాఖలో ఉంటూ ఒక మతాన్ని అతిహీనంగా మాట్లాడడం చాలా బాధాకరం. ఆర్ఎస్ఎస్ బీజేపీ సంస్థలు దేశం కోసం, దేశ రక్షణ కోసం, ధర్మం కోసం పోరాడుతున్నారని చెప్పి చెప్పడం చాలా బాధాకరమైన విషయం. ఎమ్మెల్యే గారు మీకు సిగ్గుండాలి ఇటువంటి మాటలు మాట్లాడేదానికి. మీరు దేశ సైన్యంతో పోలిస్తే దేశ సైన్యం ప్రాణాల కోసం అర్పిస్తున్న సైన్యం ఎక్కడా? భారతదేశంలో అలజడులు సృష్టిస్తున్న ఆర్ఎస్ఎస్ బీజేపీ ఎక్కడా? మీరు ఇది గమనించాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మీరు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి మనం ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మొన్నటికి మొన్న హిందూపురం కాన్స్టిట్యూషన్లో ఒక బీజేపీ ఒక విహెచ్పి కార్య విహెచ్పి యొక్క నాయకులు ఎస్డిపిఐ పార్టీ యొక్క దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి తప్పు తప్పుగా మాట్లాడడం జరిగింది. అయ్యా, మీరు ఎస్డిపిఐ పార్టీ గురించి ముందు తెలుసుకోవాలి. తెలుసుకోకుండా పోయి మాట్లాడితే రానున్న రోజుల్లో మీరు చాలా కష్టాలు పాలవుతారని చెప్పి మనం ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. వెంటనే ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రజల మధ్య ప్రజాస్వామ్యాన్ని, సోదర భావాన్ని, ఐకమత్యాన్ని చెడగొట్టేటటువంటి విహెచ్పి, బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ లాంటి లాంటి సమస్యల సంస్థల పైన, సంస్థల నాయకుల పైన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, డీజీపీ, హోమ్ మినిస్టర్ ఏవైతే నాయకులు ఉన్నారో మీరు వెంటనే వీళ్ళని కట్టడి చేయాలి. మీరు కట్టడి చేయకపోతే, మీ వల్ల కాకపోతే ఎస్డిపిఐ పార్టీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి మతతత్వ శక్తులను కట్టడి చేస్తుందని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. అయ్యా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒక మంచి సీఎం అని, పరిపాలకులు అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో మంచి పేరుంది. మీరు మీ ప్రభుత్వ మీ ప్రభుత్వం పేరు బీజేపీ ఈ యొక్క కూటమి కలిసి మీ యొక్క పేరు పేరును మీ యొక్క పార్టీని చెడగొట్టుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అన్నమయ్య రాయచోటిలో జరిగినటువంటి ఘటన పునరావృత పునరావృతం కాకుండా రాష్ట్రంలో ఇటువంటి సమస్యలు జరగకుండా, ఎక్కడా ఇటువంటి ర్యాలీలు, మత ఘర్షణలు, మత విద్వేషాలు రెచ్చగొట్టకుండా మీరు కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్డిపిఐ పార్టీ నుంచి మేము తెలియజేస్తున్నాము. జై భారత్, జై ఎస్డిపిఐ, జై భీమ్.
మత ఘర్షణలు జరుగుతున్నాయి. దీనిపైన చెప్పేదానికి నేను రాష్ట్ర కార్యదర్శి అబ్దుల్ సుబాన్ గారిని కోరుతున్నాను.
ఇక్కడికి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా సోదరులకు మరియు నా వాయిస్ని వింటున్న ప్రజలకు మరియు ప్రభుత్వానికి అస్సలాము అలైకుం, స్వాగతం. हम देखेंगे अभी हमारे वाइस प्रेसिडेंट साहब आपके सामने बोल रहे थे, रायचोटी के अंदर इशू चल को है, वो इशू को लेकर बीजेपी, आरएसएस, विश्व हिंदू परिषद पूरे आंध्रा के अंदर रैलीज करके और अलग अलग भाषण देके, भड़काऊ भाषण देके उधर एक कम्युनल माहौल बना के क्या है अलग अलग हालात को क्रिएट कर रहे बोल के हमें सुने हैं और हमें देख भी रहे हैं। इसी तरीके से आंध्रा के अंदर कर्नूल डिस्ट्रिक्ट आलूर असेंबली होलगुंदा मंडल बोलने का एक छोटा इलाका है, उस इलाके में भी हमें इसे ही देखेंगे। कल गुजरा सौ दस तारीख को उधर के एक ईदगाह मैदान के अंदर हिंदू के एक चार लोग नौजवान लोग आके उधर शराब पी लेकर बैठ को है। उधर के एक मुसलमान नौजवान क्या है उधर उनको ऑब्जर्वेशन करके, ये आप जो कर रहे हैं इधर एक रमज़ान महीने के अंदर लोग इधर आके नमाज़ पढ़ने का एक प्लेस में तुम्हें आके क्या है इधर गलत हरकत कर रही है बोल के उनको क्या है थोड़ा काउंसलिंग दे के इधर नहीं करना है सब भी चीज़ें बोल को बोलने के बाद वो हमारी गलती हो गई भैया, हमें आगे चल के ऐसा कभी हरकत नहीं करते, तुम्हें क्या है इसके ऊपर हमारे ऊपर केस नखो करो, हमारे को छोड़ दो, हमारे को माफ़ करो बोलने के बाद उनको क्या है छोड़ दिए है। और वही चार लोग जाके दोबारा ग्यारह तारीख को यानी दस तारीख को चले इस इशू के ऊपर, फिर ग्यारह तारीख को रात में आठ बजे पंद्रह से बीस लोग नौजवान आके उधर स्टील राडा, स्टील पाइपा और लकड़ियाँ ले लेकर आके हमें इधर आए हैं, आपके ईदगाह के पास आए हैं, हमें अभी इधर शराब पियेंगे और आपके ईदगाह के दीवार को तोड़ेंगे, हमें कौन आके हमारे को रुकाते और ईदगाह के ऊपर क्या है हमें दीवार के ऊपर झंडा भी बनेंगे और जय श्री राम के नारे लगाते हुए अलग अलग ऐसा क्या है भड़कावा भाषण दे के उधर का माहौल को पूरा क्या है ख़राब करने की कोशिश करें हैं। ये जैसा ही ये नौजवान उधर आई बोल के पुलिस को मालूम हुआ, लोकल की पुलिस को, लोकल के ऐसे ही जाके उधर ईदगाह के दीवार ईदगाह के पास पहुंचने तक वो नौजवान क्या है भाग के चल गए हैं। उसमें से एक लड़का है उधर मिला है पुलिस को, वो भी क्या है रेड हैंडेड हाथ में लकड़ी लकड़ी के साथ मिला है, वेपन के साथ में। रेड हैंडेड पुलिस को मिलने के बावजूद भी दो दिन हुआ है ये इशू चल के, अब तक भी पुलिस, लोकल की पुलिस उसके ऊपर कोई भी एक्शन ले को नहीं है। ये किसके दबाव में आके आप पुलिस डिपार्टमेंट काम कर ले को है? मैं पूछना चाह रहा हूँ कि आंध्र प्रदेश के अंदर जब जब से एनडीए गवर्नमेंट इधर हुकूमत बनी है उस वक्त से लेकर पूरे आंध्रा के अंदर कहीं ना कहीं कौन सा भी एक माहौल क्रिएट होता जा रहा है। ये सरासर गलत है। ये चीज़ को क्या है एस डी पी आई हरगिज़ बर्दाश्त नहीं करेंगी, क्योंकि कौन सा भी आंध्रा के अंदर कौन सा भी मुसलमान, कौन सा भी मेरा हिंदू भाई, कौन भी क्या है इधर कम्युनल वायलेंस होना बोल के नहीं चाहता है। इधर आंध्रा के अंदर अमन और सुकून चाहता है लोग।
ये माहौल को ख़राब करने की अगर कोई भी कोशिश करेंगे उनको क्या है, आंध्रा के सी एम साहब की हम रिक्वेस्ट कर रहे हैं कि आगे चलकर कौन से भी जगह में, आंध्रा के कौन से भी जगह में ऐसे कम्युनल हालात नहीं आ सका, आप देखने की जिम्मेदारी आपकी है। और होम मिनिस्टर साहब, होम मिनिस्टर मैडम से हमें गुजारिश कर रहे हैं कि ये हालात को आप फ़ौरन क्या है रोकना है, आप कंट्रोल में लेना है। जहाँ पर भी ये आर एस एस बी जे पी के और बजरंग दल के गुंडे क्या है यहाँ पर कम्युनल वायलेंस करने की कोशिश करेंगे तो उनके ऊपर फ़ौरन क्या है तुम्हें रोक लगाना है, उनके ऊपर एक्शन लेना है। और होलगुंदे के अंदर जो भी इशू चल के है उसके ऊपर क्या है फ़ौरन एक स्पेशल कमेटी को भेजकर उसके ऊपर इंक्वायरी करके कौन इधर वो इशू करा है वो बच्चों को बुलाकर इंक्वायरी करके वो बच्चे के पीछे कौन है, असल जिम्मेदार कौन है, उनको क्या है पकड़ के उनको सज़ा देना है। और एक ही नहीं है, होलगुंदा के अंदर पिछले चार महीने के पहले वही ईदगाह के दीवार के ऊपर जय श्री राम, हनुमान का एक नक्श डालना, किंग्स लिखना, अलग अलग लिखत क्या है लिखो गए हैं। उसी वक्त जमात के जिम्मेदार उधर पहुंच कर क्या है उसके ऊपर भी एक कंप्लेंट लेटर दिए हैं लोकल की पुलिस को। वो लोकल की पुलिस भी क्या है उसके ऊपर कौन सा भी कार्रवाई नहीं करने की वजह से आज ये क्या है प्रॉब्लम चलने को है। सिर्फ होलगुंदा का नहीं, रायचोटी का नहीं, अलग अलग इश्यूज़ में भी क्या है ये चलने को है इश्यूज़। इसलिए मैं आंध्रा के एक सी आंध्रा के सी एम साहब से हम गुजारिश कर रहे हैं कि रिक्वेस्ट कर रहे हैं, आप फ़ौरन क्या है एन डी ए गवर्नमेंट से आप अपना सपोर्ट हटा लीजिए। आंध्रा के अंदर आप सिंगल क्या है हुकूमत कर सकते हैं, आपके आपके पास पावर है, आप एक अच्छे एक विजनरी लीडर है आप। हम हमें आपसे क्या है एक गुजारिश कर रहे हैं कि आप फ़ौरन क्या है बी जे पी से क्या है हट के बाजी का जाइए। आप इस बार आठ एम एल ए को मौका देने की वजह से क्या है आंध्रा के अंदर एक कम्युनल वायलेंस, कम्युनल माहौल क्या है बना है। आप अगर इधर उनको एक मौका नहीं देते जीतने का, क्या है एक हमारा आंध्र प्रदेश बहुत एक सुकून का माहौल रहता था। पिछले आपके हुकूमत में भी हमें देखे हैं, आप एक अच्छे एक लीडर है, आपकी लीडरशिप में आंध्र प्रदेश अच्छा एक डेवलपमेंट हुआ है। अगर जैसा ऐसा इसी तरीके से बी जे पी के साजिश के साथ में ये कम्युनल वायलेंस चलते गएंगे, आंध्र प्रदेश के अंदर डेवलपमेंट कुछ भी नहीं रहता। जैसा साउथ स्टेट के अंदर हम देखते आ रहे थे, बी जे पी गवर्नमेंट जहाँ पर भी है वहाँ पर कुछ भी डेवलपमेंट नहीं, हिंदू मुस्लिम हिंदू मुस्लिम ये दोनों छोड़े तो नॉर्थ के अंदर ये दोनों छोड़े तो कुछ भी उधर डेवलपमेंट नहीं। उसी तरीके से इधर आंध्रा के अंदर में भी ये लोग करने की कोशिश कर रहे हैं। आप सी एम साहब क्या है आपको फ़ौरन इनको क्या है रोक लगाना है या और एन डी ए गवर्नमेंट से क्या है आप फ़ौरन बाहर निकलना है और हमारे आंध्र प्रदेश को डेवलपमेंट की तरफ लेके जाना है। ये आपके सामने मैं बात करने के लिए शुक्रिया अदा करता हूँ। अस्सलाम वालेकुम।
నా పేరు షేక్ మొహమ్మద్ తాహిర్, రాష్ట్ర కార్యదర్శి, Social Democratic Party of India. ఈ మొత్తం ఘటనలో ఏదైతే రాయచోటిలో జరిగిందో అందులో మనం కేవలం రాయచోటి ఘటన అని చూడకూడదు. ఈ దేశం మొత్తంలో గత పద్నాలుగు సంవత్సరాలుగా ఎటువంటి ఘటనలు జరుగుతున్నాయి, దీనిపైన మనం అబ్జర్వేషన్ చేయాల్సిన అవసరం ఉంది. సో లాస్ట్ ట్వంటీ ట్వంటీ టూలో క్లాషెస్, కమ్యూనల్ క్లాషెస్ గురించి మేము చూసుకుంటే అందులో ముఖ్యంగా మధ్యప్రదేశ్, గుజరాత్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, ఢిల్లీలో ఘటనలు జరిగాయి. ఈ ఘటనలో ఒక ప్యాటర్న్ చూసుకుంటే ఈ ప్యాటర్న్లో మొదటిగా ఏదైతే ప్రొసెషన్ జరుగుతుందో రిలీజియస్ ప్రొసెషన్, అది ముస్లిం మెజారిటీ ఏరియా నుండి తీసుకుని వెళ్తారు. సెకండ్లీ, అక్కడ ఏదైతే మస్జిద్ ఉంటుందో, ఏదైతే ముస్లిం మెజారిటీ ఏరియా ఉంటుందో అక్కడ ఆ ప్రొసెషన్ని ఇంటెన్షనల్లీ అక్కడే స్టాప్ చేసి ప్రొవోకేటివ్ స్లోగన్స్ అనేది అక్కడ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఏదైతే ఘర్షణ జరుగుతుందో అందులో ఇరు వర్గాలు ఏదైతే హిందూ ఉన్నారో, ఏదైతే ముస్లిం ఉన్నారో ఇద్దరు అమాయక ప్రజలు అక్కడ కేసెస్లో బుక్ అవ్వడం, వాళ్ళని జైల్లో పెట్టడం, వాళ్ళని కోర్టుల చుట్టూ తిప్పడం ఇది జరుగుతుంది. ఏదైతే రాయచోటిలో ఘటన జరిగిందో దీన్ని ముఖ్యంగా మీడియా మిత్రులకి నా విన్న విన్నపం ఏంటంటే ఇది హిందూ ముస్లిం ఇష్యూ అస్సలు కాదు. ఇందులో హిందూ ముస్లిం ఎప్పుడూ కొట్టుకోరు. ఇది ఆర్ఎస్ఎస్ ముస్లిం ఇష్యూ. ఆర్ఎస్ఎస్ ఏదైతే ఉందో అందులో మా సిఐ గారు కూడా రాయచోటిలో క్లియర్ రిపోర్ట్ పెట్టడం జరిగింది. ఇందులో ఆర్ఎస్ఎస్ మెంబర్స్ ఇన్వాల్వ్ అయ్యి ఇందులో ప్రొవోకేటివ్ స్లోగన్స్ చేయడం వల్ల ఈ ఘటన మొత్తం జరిగింది అని దీన్ని ఆదోని ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే ఈ మొత్తం ఇష్యూని మీడియాలో పెట్టడం వల్ల, ఇంకా ఏదైతే ఆర్ఎస్ఎస్ ఇన్వాల్వ్మెంట్ ఉందో దాన్ని బయట పెట్టడం వల్ల ఈరోజు ఆ సిఐని సస్పెండ్ చేసి వీఆర్కు పంపించడం జరిగింది. నేను కోరేది ఏంటంటే ఇలాంటి ఒక ఘటనలు ఇక్కడ కూడా జరుగుతున్నాయి. మీరు విహెచ్పి మెంబర్సే మొన్న ర్యాలీలో చెప్పారు, స్వామి వీరభద్ర ర్యాలీ అనేది గత పదమూడు సంవత్సరాలుగా పదమూడు వందల సంవత్సరాలుగా జరుగుతుందని చెప్పి. కానీ స్వతంత్రం తర్వాత చూసుకుందాం, ముస్లింలు రాయచోటిలో ఉన్నారు, ముస్లింలు కడపలో ఉన్నారు, ఇలాంటి ఎన్నో రిలీజియస్ ప్రొసెషన్స్ అనేవి జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు వరకు ఇలాంటి కమ్యూనల్ క్లాషెస్ జరగలేదు. ఎందుకు జరగలేదంటే అప్పుడు ఆర్ఎస్ఎస్ లేదు. ఇప్పుడు చెన్నూరులో కానివ్వండి, రాయచోటిలో కానివ్వండి, ఆర్ఎస్ఎస్ అనేది వస్తుంది. ఆయన మెంటాలిటీ అనేది అక్కడ ఐడియాలజీ అనేది వేస్తుంది. దానికోసం త్రీ మంత్స్ బ్యాక్ కూడా అయ్యప్ప స్వామి ర్యాలీలో కూడా గొడవలు జరిగినాయి. ఈసారి స్వామి వీరభద్ర ర్యాలీలో కూడా గొడవలు జరిగినాయి. ఇందు మూలన నేను చెప్పేది ఒకటే, టీడీపీ ప్రభుత్వం ఏదైతే బీజేపీకి ఆసరా ఇచ్చిందో ఆ ఆసరాతో ఈ ఆర్ఎస్ఎస్ అనేది చెలరేగిపోతుందో దీన్ని ఆపాలి. ఇంకా టీడీపీ గవర్నమెంట్ ఇలాంటి వాళ్ళపైన ఒక ఫుల్ స్టాప్ పెట్టి ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా మన ఆంధ్ర రాష్ట్రంలో హిందూ ముస్లిం అందరూ కలిసిగా ఉన్నారు, దాన్ని అలానే కంటిన్యూ చేయాలని నేను కోరుతున్నాను.